భవానీ దీక్ష విరమించే ప్రతి ఒక్కరికి ఒక గుడ్ న్యూస్. అండ్ అలాగే గుడిలో గొడవ ఏం జరిగిందనేది చెప్పే ముందు మా ఇంటి అమ్మవారిని చూడండి, అలంకరణ చూడండి, పీఠకాన్ని చూడండి. మా ఇంటి అఖండ జ్యోతికి ఒక ప్రత్యేకత ఉంది. అఖండ జ్యోతి ఎవరైనా ఆపదలో ఉంటే వారి పేరు మీద వెలిగిస్తాము. వాళ్ళు అంటే ఆపద అనుకుంటే కొండెక్కిపోతుంది, ఆపద లేకపోతే మేము వచ్చే వరకు అలా దివ్య జ్యోతిలా వెలుగుతూనే ఉంటుంది. ఇప్పుడైతే మా అబ్బాయి ఒక మంచి విషయం మీద వెలిగించాడు. ఆ అమ్మవారు అనుగ్రహం అనేది మాకు కలిగిందనమాట. అలాగే మా ఇంటి మాలలో మా అమ్మగారు ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది మాల వేసుకొని. అలాగే మా అక్కాయి కూతురు పద్నాలుగేళ్ళు, నేను ఒక పదహారు సంవత్సరాలు, మా అబ్బాయి వచ్చి పదిహేనేళ్ళు, మా అమ్మాయి వచ్చి పదకొండు సంవత్సరాలు. మా ఇంటి కులదైవం అమ్మవారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి కులదైవాన్ని మర్చిపోకుండా మీరు ఏ దేవుణ్ణి పూజించినా పర్వాలా, సంవత్సరానికి ఒక్కసారన్నా మీ ఇంటి కులదైవాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. మీకు ఏదైనా ఇంట్లో అపశృతులు ఏర్పడుతున్నాయి అంటే మీ కులదైవానికి వెళ్ళి నమస్కరించుకోండి, అన్ని గండాలు పోతాయి, అన్ని సమస్యలు పోతాయి అన్నమాట. ఓకే, ఇక నేను ఇరుముళ్ళప్పుడు వీడియో అనుకొని లైవ్ పెట్టేశాను, ఇరుముళ్ళు వీడియో మిస్ అయిపోయింది. ఇక కార్లో ఇలా అమ్మవారి కాడికి బయలుదేరాము. మాకైతే మేము స్నానాలు చేసేటప్పుడు ఆ ఇరుముళ్ళకి హారతి ఇచ్చేటప్పుడే మా అబ్బాయి ఏ విషయం మీద అయితే అఖండ జ్యోతి వెలిగించాడో ఆ విషయం మీద మాకు మెసేజ్ వచ్చేసిందనమాట. అసలు అక్కడ ఇరుముళ్ళప్పుడే ఎంత సంతోషంగా హ్యాపీగా ఆ ఇరుముళ్ళు సమర్పించేటప్పుడు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆ గుడ్ న్యూస్ ఆ మెసేజ్ చూడంగానే హ్యాపీ అనిపించింది అనమాట మాకు. ఇక అమ్మవారి దర్శనం గుడ్ న్యూస్ ఏంటి అంటారా? చాలామంది ఇక్కడ వంద రూపాయలు, మూడు వందలు, ఐదు వందలు విఐపి దర్శనం అంటారు కదా. అబ్బో ఇది వంద రూపాయల దర్శనమే వెళ్ళొద్దు, ఇది మూడు వందలు అంటారుగా. అసలు ఆలోచించొద్దు, ఐదు వందల క్యూ అయినా సరే వెళ్ళిపోండి. ఎందుకంటే విజయవాడ వాళ్ళు అమ్మవారికి సామాన్యులకు కూడా విఐపి దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తున్నారు. ఇదిగో ఇక్కడే గొడవ జరిగిందనమాట. ఇప్పుడు ఆ పక్కన మగ మనిషి కూర్చున్నారు, అందుకని మేము మధ్యలో కూర్చున్నాము. ఒకరు వెనకాల ఒకరు కూర్చోవాలి కదా, నువ్వు మధ్యలో ఎందుకు కూర్చున్నావు అంటే మగ మనిషి ఉన్నారు కదమ్మా, సరే నువ్వు మా వెనకమాల వచ్చి కూర్చోవచ్చు కదా అంటే, నేను అమ్మవారిని, నేను భద్రకాళిని, నువ్వు లైన్లో రాలేదు, నువ్వు నీతిగా మాట్లాడాలి. నీతి అనేసరికి నా కోపం వచ్చేసేసి, నువ్వు భద్రకాళివైతే నేను భద్రకాళినే, నువ్వు నటించమాకు అని చెప్పేసి నేను కొంచెం గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది. అవతల వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. ఇక పూజారి వాళ్ళు వీళ్ళు కూడా అమ్మ ఆమె ఆవేశంగా ఉంది వదిలేసేయమ్మా అన్నారు. ఇక అది గొడవ. ఆ తప్పైతే వాళ్ళదే ఉంది. ఆ అమ్మవారు మాకు అనుగ్రహం ఇచ్చేదాని సంతోషం మొత్తం అక్కడ డిసప్పాయింట్ అయిపోయాం అనుకున్నాం. కానీ అమ్మవారు గాజులిచ్చి పూజారి గారు మాకు చాలా హ్యాపీనెస్ చేశారనమాట. చాలా సంతోషం అనిపించింది. కానీ నన్ను నేనే నా మీద నాకే కోపం వచ్చింది ఏంటా అనిపించింది. ఎందుకంటే ఎదుట మాల వేసుకున్న మీద ఆ కోపం అనేది పడకూడదు. ఆమె అమ్మవారు వచ్చినట్టు నటించేసరికి బాధ అనిపించింది, అది కోపం అంతే, గొడవ ఏం లేదు. ఇక నాలుగు భజనలకు వెళ్ళాను, ఏ భజనలో అయినా సరే భిక్ష చేసి వచ్చేసాను. కానీ ఈ భజన మాత్రం నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ అమ్మాయికి అసలు పూజ చేయటం రాదు, ఫస్ట్ సారి అనమాట.
ఇక అమ్మాయి ఇరవై మందిని పిలిచింది, కానీ ఇరవై మంది ఎవరు రాలే. మేము ఐదుగురు, ఒక ఇద్దరు అయ్యప్పలు వచ్చారు. ఆ అమ్మాయి ఫస్ట్ టైం మాల వేసుకోవటం. ఆ అమ్మాయి ఒక క్రిస్టియన్ అమ్మాయి, కానీ వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళందరూ అమ్మవారు నమ్ముకుంటారంట ఫస్ట్ నుంచి. వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడేమో అయ్యప్ప మాల వేసుకున్నారు, ఈ అమ్మాయి అమ్మవారి మాల. వాళ్ళ అమ్మ నాన్న కూడా అమ్మవారిని నమ్ముతారంట. క్రిస్టియన్ అయినా సరే, అంటే నాకు పూజ ఎలా చేయాలో తెలియదు అంది. చక్కగా ఇలా చేసుకోమ్మా ఇలా చేసుకోమ్మా అని చెప్పాను, చక్కగా చేసుకుంది. నాకైతే ఆ అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత చాలా సంతోషం అనిపించింది. ఎందుకు అంటే ఆ రోజు నేను భజన పెట్టుకోవాలి ఇంట్లో, ఆ రోజు నాకు అమౌంట్ రాలే, కానీ ఆ భజనకు వెళ్ళొచ్చిన తర్వాత నాకు అమౌంట్ వచ్చిందనమాట. చాలా సంతోషం అనిపించింది. ఎందుకో ఆ భజనలో మా అమ్మవారు మేము ఏదైతే కోరుకుంటామో మేము మాకు అది నెరవేరుస్తుంది. నమ్మకం, నువ్వు నమ్మి నడిస్తే ఆ నమ్మకాన్ని నిలబెట్టే దాంట్లో అమ్మవారు ముందుంటుంది. ఆ అమ్మవారు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే ఆ అమ్మవారి వల్లే, అంతే.